ఇవాళ చైత్రమాసం శుక్లపక్ష ఏకాదశి, చిలుకూరు బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు. ఇవాళ సంతాన భాగ్యం కోసం వచ్చినటువంటి చాలామంది భక్తులకి సంతాన భాగ్యం కలిగేటట్టు గరుడ ప్రసాదం ఇవ్వడం జరిగింది. అయితే మేము ఆశించిన దానికంటే 100 రెట్లు కాదు, 1000 రెట్లు మంది భక్తులు రావడం వల్ల చాలామంది భక్తులు ప్రసాదం పొందారు. కానీ అదే రీతిలో చాలామంది భక్తులకి ప్రసాదం దొరకక అవస్థపడడం జరిగింది. ఇవాళ ప్రసాదం ఇవ్వడం ఇక ఆపేశాము. మళ్ళీ రేపు, ఎల్లుండి, అవతలెల్లుండి ప్రసాదం ఇచ్చే రీతి ఉంటుంది. కానీ ఈసారి ఇవ్వడం లేదు. ఇవాళతోటి అయిపోయింది ఈ బ్రహ్మోత్సవాల్లో గరుడ ప్రసాదం ఇవ్వడం. దయచేసి భక్తులందరూ గమనించాలి. Today is the last day that we have given Garuda Prasadam for this year.